హాయ్! హలో అందరికీ నమస్తే. నేను మీ ఇందు. అందరూ బాగున్నారని అయితే ఆశిస్తున్నాను. ఈరోజైతే మిమ్మల్ని దుర్గాంబికాదేవి ఆలయానికి తీసుకొచ్చేసానండి. అమ్మవారిని అందరూ చూసుకొని దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నానండి. ఇక్కడ మనకి పుట్ట కనిపిస్తుంది కదా! ఈ పుట్టలో అయితే అమ్మవారు పాము రూపంలో ఉంటారంటండి. చాలా సంవత్సరాలు అంటే చాలా రోజుల నుంచి అయితే ఇక్కడ ఈ పుట్ట అనేది ఉంది. ఈ పుట్టలో అమ్మవారు పాము రూపంలోనే ఉంటారంటండి. ఇక్కడ చిన్న పాక అనేది ఉండేది కమ్మలతోటి. ఆ పాకలోనే అమ్మవారిని కూడా దర్శనం చేసుకునే వాళ్ళం అందరం కూడాను. కొన్ని రోజులకి అమ్మవారు నాకు గుడి కట్టండి, గుడి కావాలని అడిగారంటండి. అడిగితే మరి ఇటు పక్కనున్న గ్రామస్తులందరూ కలిపి, ఆ గ్రామం వాళ్ళు అందరూ కలిపి అమ్మవారికి అయితే గుడి నిర్మించారండి. గుడి అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు అమ్మవారి దయ, అమ్మ కూడా చాలా మహిమగల తల్లి అండి. నిజంగా అమ్మవారి చాలా బాగా కట్టించుకున్నారు టెంపుల్ అనేది. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళకి తోచినంత సహాయం చేశారండి టెంపుల్కి అయితే. నిజంగా ఒక తోటలో ఉంటుందండి. గుడి కట్టిన స్థలం గల వాళ్ళు అమ్మవారికి స్థలం అయితే ఇచ్చేశారండి ఆ టెంపుల్కి అని చెప్పి. వాళ్ళు ఇంకా ఏం ఆలోచించలేదు. ఆ స్థలం గల ఆవిడైతే ఇక్కడ అమ్మవారికి సేవ చేసుకుంటూ టెంపుల్లోనే ఉంటారండి. నిజంగా ఆవిడ ఏ పుణ్యం చేసుకున్నారో. ఇక్కడ మనకి చెరువు చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ చెరువులో అమ్మవారికి అయితే కలవ పువ్వులు అనేవి వేశారండి. అవి ఓన్లీ అమ్మవారికి మాత్రమే, ఎవరిని కూడా తెంపనివ్వరు కూడా. చాలా బాగా పూస్తాయండి పువ్వులు కూడా అమ్మవారికి అనేమో ఏంటో మరి. ఆ స్థలం చాలా బాగుంటుందండి. అసలు ఆ టెంపుల్ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అండ్ విజిట్ చేయండి మీరు కూడా వచ్చి. నిజంగా నేను చెప్పేది నిజమనేది ఏంటనేది మీకే అర్థమవుతుంది. ఈ పక్కన చూడండి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. స్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు మనం చక్కగా. స్వామి అక్క పక్కనే ఉన్నారు, దుర్గమ్మ పక్కనే ఉన్నారు స్వామి కూడా. ఇక్కడ అమ్మవారిని చూపించేస్తున్నాను చూడండి, ఎంత బాగున్నారో, నిండుగుంది అమ్మ. అమ్మవారికి ప్రతి ప్రతి ఫ్రైడే కూడా సారీ అనేది మారుస్తూ ఉంటారండి. ప్రతి ఒక్కరు ఎవరో ఒక్కరు అమ్మవారికి సారీ తీసుకొచ్చిస్తూ ఉంటారండి. అమ్మకి కట్టండి మా పేరుని అని చెప్పి. చూడండి అమ్మని అందరూ దర్శనం చేసుకొని ఇక్కడ కలవ పువ్వులు కనిపిస్తున్నాయి చూసారా? ఆ పువ్వులన్నీ ఆ చెరువులోవేనండి. చాలా బాగా పూసాయి కదా పువ్వులు అనేవి. అమ్మని ప్రతి ఒక్కరూ వస్తూ ఉంటారండి, డైలీ వస్తూ ఉంటారు. ఫ్రైడే అయితే ఇంకా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఫ్రైడే ఈవినింగ్ కూడా ఆ గ్రామస్తులందరూ వచ్చి లలిత సహస్రనామాలు అవి చదువుతూ ఉంటారండి ఆడవాళ్ళు. ఇక్కడ మనకి బయట వినాయకుడు అలాగే షణ్ముఖుడు కూడా ఉన్నారు. అమ్మ ఎక్కడుంటే పిల్లలు కూడా అక్కడే ఉంటారు కదండి. తర్వాత ఇక్కడ ఒక ఆమె మీదకి అమ్మవారు పూనారండి. ఆ అమ్మవారు పూనితే పక్కన అందరూ కూర్చొని వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళ అవన్నీ చెప్పుకుంటున్నారండి. దానికి అమ్మవారు పరిష్కారం అయితే చెప్తున్నారు. ఇక్కడ మీకు ఉయ్యాల కనిపిస్తుంది కదా, ఈ ఉయ్యాల్లో ఈ కొబ్బరి బొండం అంటే అమ్మవారేనండి. అమ్మవారిగా భావించి అమ్మవారిని అలా ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఉయ్యాలు ఊపుతున్నట్టుగా భావిస్తారండి. అయితే అమ్మవారని అంటారు, కొబ్బరి బొండం అని అయితే ఎవరు అనరండి. ఇక్కడ షణ్ముఖనాథుడు చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అమ్మవారి దగ్గరే ఉంటారు స్వామి ఎప్పుడు.
ఇక్కడ చూడండి, మనకి పల్లకి కనిపిస్తుంది కదా! దేవి నవరాత్రుల్లో అమ్మవారిని ఇలా పల్లకిలో కూడా ఊరేగిస్తారండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి టెంపుల్. ఒక్కసారి విజిట్ చేయండి మీరు కూడా వచ్చి. రాంబిల్లి మండలం కొత్తపేట గ్రామం అండి. అమ్మవారు మహిమగల తల్లి అండి. చూడండి, ఇక్కడ అమ్మవారు వాళ్ళ మీద పూనితే ఆవిడ చెప్తున్నారు అసలు. అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు అలాంటివి. కానీ నిజమేనండి, అవి జరుగుతాయి. అలాగే కానీ కొంతమంది వేషాలు వేస్తూ ఉంటారు, అది ఇది అంటారు. కానీ మరి అది ఎంతవరకు నిజం అన్నది మనకి తెలియదండి. ఇక్కడ చూడండి, మీకు వేప చెట్టు చూపిస్తున్నాను. ఆ వేప చెట్టుని అయితే తీయకూడదండి, అమ్మవారిది కదా. అలానే ఉంచి ఆ చెట్టు పైనుంచే టెంపుల్ అనేది కట్టారు. ఇక్కడ పుట్ట చూడండి, ఈ పుట్ట అమ్మవారిది. ఇక్కడ నేనైతే అమ్మవారితో ఒక సెల్ఫీ తీసుకున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కొత్త ఛానల్ కదా, మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ పెట్టగలను. చూడండి, ఇక్కడ కలవ పూలు కనిపిస్తున్నాయా మీకు? చాలా బాగా పూసాయి కదా.